సార్ సార్ ఒక సెకండ్ ఆగండి.
నేను వెంకటేశ్వరరావు. మరి మీ పాత్రికేయులు మా మిత్రులందరికీ నమస్కారం. మరి గత నలభై ఏళ్ళుగా మరి ప్రజాసేవలో ఉన్నాను. మరి నాకు
ఏంటి?
ఒక అన్ఎంప్లాయిడ్ యూత్ కోసం నలభై ఏళ్ళ నుండి వర్క్ చేస్తున్నాను. మరి సక్సెస్ఫుల్గా అందరికీ నేను హెల్ప్ చేస్తున్నాను. వాళ్ళకి ఆదాయం మెయిన్గా ఒక ఏదో ఉద్యోగం ఉపాధి కల్పించి ఒక ఆదాయం సమకూర్చాలనే ఒక కాన్సెప్ట్తోనే సేవ పెట్టుకున్నాను. మరి ఇప్పుడు అదే సేవనే కంటిన్యూ చేస్తూ ఒక రాజకీయవేత్తగా, అంటే ఒక సామాజికవేత్త నుండి రాజకీయవేత్తగా మరి ప్రయాణం చేసి ఒక రాజకీయ పార్టీ ద్వారా, ఒక రాజకీయ నాయకత్వం ద్వారా మరి ప్రజలకి, ఆంధ్ర ప్రజలందరికీ కూడా సేవ చేద్దామని మరి నా ప్రయాణం చేస్తున్నాను. మీరు అందరూ కూడా సహాయం చేయాలి. మరి మీ సహాయ సహకారాలతో నడుద్దామని చూస్తున్నాను. అది ఈరోజు నా తాలూకా పార్టీ అనేది మీకు చెప్పాను నేను, సేవే నాది మెయిన్. అందుకే సేవా పార్టీ అనేది ఒక సేవా పార్టీ పెట్టడం జరిగింది. సేవే నా కాన్సెప్ట్ అది. అందుకు మరి మీరందరూ కూడా సాయం చేయాలి. మళ్ళీ నెక్స్ట్ మీటింగ్లో నా సేవ తాలూకా అన్నీ మీకు విపులంగా చెప్తాను.